రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ నేరెళ్ళ గ్రామంలో మా చరిత్ర బృందం సభ్యుడు మంచాల శ్రీకాంత్ గుర్తించిన మూడు శిల్పాలలో ఒకటి చతుర్భుజి అయిన స్త్రీ దేవత. ఈ దేవత వెనక చేతుల్లో త్రిశూలం, డమరుకం, ముందు చేతుల్లో ఖడ్గం, తన ఎడమ చేతిలో ఎడమ తొడ మీద కూర్చున్న శిశువుతో కనపడుతున్నటువంటి, ఇట్లా కనపడుతున్నటువంటి ఈ శిశువుతో కూడిన ఈ దేవతను శిల్పశాస్త్రం ప్రకారంగా పార్వతీ రూపమైన షష్ఠి అంటారు. ఈ షష్ఠీ దేవత విగ్రహాలు గతంలో కూడా ఈ కరీంనగర్ ప్రాంతంలోని పాత కరీంనగర్ జిల్లా ప్రాంతంలో కనపడ్డాయి. ఈ షష్ఠీ దేవత పూజ కూడా కొన్నాళ్ళు ప్రత్యేకంగా కొనసాగిందని చెప్పటానికి ఈ దేవతా శిల్పాలు లభించడం ఒక నిదర్శనంగా చెప్పాలి.